హల్లెలూయా. ప్రియులారా, యెషయా గ్రంథం 55వ అధ్యాయం 2వ వచనాన్ని గనక మనం చదివితే, ఆహారము కాని దాని కొరకు మీరేల రోకలిచెదరు, సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థమును భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి అని. అవును ప్రియులారా, నిత్యము ఆయన మనల్ని పరిశీలించి దేవుడై ఉన్నాడు, పరిశోధించి దేవుడై ఉన్నాడు. ఈ రోజుల్లో మనం అనేక రీతిలుగా మన సమయాన్ని, మన ధనాన్ని, మన కష్టార్జితాన్ని వ్యయపరుచుకునే వారంగా, నిస్సారంగా జీవించే వారంగా ఉన్నాము. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, సారము కాని దాని యందు మన ప్రాణానికి సుఖం లేదు అని, భోజనం కాని దాని కొరకు మన కష్టార్జితాన్ని ఈ దినాల్లో మనం ఖర్చు పెడుతూ ఉన్నామని. అవును ప్రియులారా, మన సమయం ఎంతో విలువైంది, మన ధనం ఎంతో విలువైంది. కానీ ఆ సమయాన్ని, ఆ ధనాన్ని ఈ లోకంలో ఎన్నో విషయాల కొరకు వ్యర్థంగా మనం ఖర్చు పెడుతూ ఉన్నాం. కానీ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నా మాట మీరు జాగ్రత్తగా ఆలకిస్తే, నేను పెట్టే భోజనాన్ని మీరు భుజిస్తే మీ ప్రాణమునకు సారము కలుగుతుంది, బలం కలుగుతుంది. సారమైన దాని యందు మీ ప్రాణమును సుఖించనీయుడని దేవుడు ఈరోజు పిలుస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, అపోస్తులు మరియు ప్రవక్తల పాఠశాల కొరకు మీకు ఆహ్వానాన్ని, ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇది చాలా ప్రత్యేకమైన సెమినార్. అవును ప్రియులారా, సారమైన భోజనాన్ని దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఉచితముగా ప్రభు మనల్ని భుజించమని పిలుస్తూ ఉన్నారు. దయచేసి దేవుని పిలుపుని అందరూ కూడా గ్రహించాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఎన్నో రీతిలుగా మన సమయాన్ని మరియు ధనాన్ని వ్యర్థపరుచుకుంటూ ఉన్నాం. ఈ 5 దినాలు మనము గనక ఆ మందిరములో, దేవుని యొక్క ఆవరణములో, దేవుని యొక్క మహిమ మేఘం క్రింద ఉండగలిగితే మన జీవితం మారిపోతుందండి. అవును, ఆనాడు ఇశ్రాయేలీయులందరూ కూడా ఒకే మేఘం కింద ప్రయాణించినట్టుగా, ఒకే బండలోనిది తాగినట్లుగా, ఒకే ఆత్మ క్రింద బాప్తిస్మం పొందినట్లుగా అట్టి అనుభవంలోనికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా నడిపించబోతూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఎన్ని విషయాలు మనకి తెలిస్తే లాభం ఏంటి? మన దగ్గర సాధన లేదు. కానీ ఈ 5 దినాలు చాలా ప్రత్యేకమైనవి. డే 1 నుంచి తెల్లవారుజామున 5 నుంచి ప్రేయర్స్ మొదలవుతాయి అని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే మనకి ప్రాక్టీస్ లేదు కాబట్టి తెల్లవారుజామున 5 నుంచి నైట్ 7 అయ్యే వరకు కూడా కంటిన్యూస్గా ప్రేయర్స్ అండ్ వర్షిప్ అండ్ మంచి దేవుడు సిద్ధపరిచిన సారవంతమైన భోజనము, అనగా దేవుని యొక్క జీవాహారము, దేవుని యొక్క వాక్యము మనకు అందించబడబోతుంది. అవును ప్రియులారా, దేవుని యొక్క అగ్ని అభిషేకము మనల్ని పరిశుద్ధపరచడానికి సిద్ధంగా ఉండి ఉండగా ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని పోగొట్టుకోవద్దని తెలియజేస్తూ ఉన్నాను. అవును, ఈ సెమినార్ మనకెంతో అవసరం, ఎంతో అవసరం. ఈ 5 దినాల తర్వాత, 5 రోజుల ముందు మన జీవితం ఏంటి, 5 రోజుల తర్వాత మన జీవితం ఏంటి అన్న స్పష్టమైన మార్పు అనేది దేవుడు మన జీవితాల మీద బలమైన ముద్ర వేయబోతున్నారు. దేవుని ఆత్మ యొక్క ప్రభావం నిజంగా మన మీద పడబోతుంది. ఈ ప్రభావవంతమైన, శక్తివంతమైన ఈ దినాలని దయచేసి ఎవరు పోగొట్టుకోవద్దు. ఎన్నో సెమినార్స్కి అటెండ్ అయ్యి ఉండొచ్చు, కానీ ఇది మామూలుది కాదు, ఇది సాధారణమైనది కాదు. అసాధారణమైన దేవుని యొక్క మహిమ మనందరి మీద కుమ్మరించడానికి ప్రభు సిద్ధంగా ఉండి ఉండగా దేవుడు మనకి ఇస్తున్న ఈ ఆహ్వానాన్ని మన్నిద్దాం. దేవుని కొరకు మనమందరము కూడా కలిసి ప్రయాణిద్దాం. ఆమేన్. హల్లెలూయా. Thank you.